ఇందిరమ్మ ఇల్లు, మరి ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇస్తారో ఏమో కానీ కాంగ్రెస్ నేతకే ఇందిరమ్మ ఇల్లు రాలేదట. కాంగ్రెస్ నేతకు ఇందిరమ్మ ఇల్లు రాలేదని తను ఆత్మహత్య చేసుకునేటువంటి ప్రయత్నం చేసిందట. మరి రాష్ట్ర సర్కారు మీ కాంగ్రెస్ వాళ్ళకు మీరే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకోకపోతే మరి గోవలకి ఇస్తారు? ఫస్ట్ ప్రియారిటీ మీ వాళ్ళకి ఇస్తారని అందరికీ తెలుసు. మరి ఏకంగా ఈయననే ఆత్మహత్యకు పాల్పడ్డాడట. మరి ఇందిరమ్మ ఇల్లు పాపం ఈయనకి ఇయ్యకపోవడానికి కారణమైంది, ఈయన చేసినటువంటి పాపమైంది? మరి ఎన్నికల్లో ప్రచారానికి తిరగలేదా? మరి ముందు ముందు జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రచారానికి తిరగనని చెప్పిండా? పార్టీ ఏమైనా మారే అవకాశం ఉందా? మరి ఎందుకు ఈయనను పక్కన పెట్టిరు? ఇందిరమ్మ ఇల్లు రాలేదని కాంగ్రెస్ నేత ఆత్మహత్య. ఈయన పేరే రాలేదట పాపం. పోయి పోయి కాంగ్రెస్ నేతకే ఇందిరమ్మ ఇల్లు రాకపోతే ఇక ఈ మామూలు విషయం కాదు. ఇక పెట్రోల్ పోసుకొని నిప్పు అంటి పెట్టుకునేందుకు కూడా ప్రయత్నించిందట. అడ్డుకొని పోలీసులకు కూడా సమాచారం ఇచ్చిన స్థానికులు. గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే ఘటన. బాధితుడు మండల పరిషత్ జిల్లా మొత్తానికి మండల బాధితుడు వచ్చేసి మండల పరిషత్ మాజీ ఉప అధ్యక్షుడు అంట. తనకే రాకుంటే అర్హులకు ఇండ్లే ఇక రావని కూడా స్పష్టీకరణ. ఇది విషయం ఏంటంటే ఒక కాంగ్రెస్ నేతకే ఇండ్లు రాకపోతే అర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇండ్లు ఎట్లా వస్తాయి? ఇక రావని ఫిక్స్ అయిపోవాలి. ఇక ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో తన పేరు రాలేదన్న ఆవేదనతో కాంగ్రెస్ నాయకుడైనటువంటి మాజీ వైస్ ఎంపీపీ ఒంటిపైన పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. స్థానికులు వారించి అయినటువంటి ప్రయత్నాన్ని కూడా అడ్డుకొని ఆ పోలీసులకు సమాచారం అందజేశారు. ఇక పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ఆత్మహత్య యత్నానికి గల కారణాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఇక ఖమ్మం జిల్లా బొనకల్లు మండల కేంద్రంలో సోమవారం ఈ ఘటన చోటు చేసుకున్నది. ఇక బోనకల్లు గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ వైస్ ఎంపీపీ గుగులోతు, ఈయన పేరు గుగులోతు రమేష్ మొత్తానికి ఏండ్లుగా కిరాయి ఇంటిలో నివాసం ఉంటున్నారు. ఇకపోతే ఇండ్ల జాబితాలో తన పేరు రాకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య యత్నానికి కూడా పాల్పడ్డాడు. అనంతరం ఇక రమేష్ పంచాయతీ కార్యాలయం వద్ద తన గోడు వెళ్లబోసుకున్నాడట. తాను కాంగ్రెస్ నాయకుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇందిరమ్మ ఇల్లు వస్తుందని ఆశపడ్డానని కూడా చెప్పారు. అధికారులు ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా తనకు ఇల్లు మంజూరు కాలేదని కూడా వాపోయాడు. ఇక ప్రభుత్వ సర్వేలో తన ఇల్లు ఉన్నట్టుగా అధికారులు నమోదు చేశారని కూడా, కానీ తనకు ఇల్లే లేదని తెలిపారు. తన సోదరుడు శ్రీను కూడా ఇంట్లోనే ఎన్నో ఏండ్లుగా అద్దెకు ఉంటున్నారని కూడా తెలిపాడు. ఇక తనకు ఇంటి స్థలం ఉన్నప్పటికీ గిరిజనుడిని అయినటువంటి ప్రభుత్వం తనకు ఇల్లు మంజూరు చేయకపోవడానికి కారణమేమిటో అర్థం కావడం లేదని కూడా ఆవేదన వ్యక్తం చేసిండు. ఆయన గిరిజనుడు అంట, ఆయనకు ఇల్లు మంజూరు కావట్లే, తన సోదరుడు కూడా ఇంట్లోనే కిరాయికి ఉంటుండట, ఏండ్లుగా అద్దెకుంటున్నాడట.
ఆయనకు కూడా రాలేదా ఏంది మరి పరిస్థితి? ఇక బోనకల్లు పంచాయతీ కార్యాలయ ఆవరణలో ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నిస్తున్న కాంగ్రెస్ నేత, మాజీ వైస్ ఎంపీపీ, ఈయన మాజీ కాంగ్రెస్ వైస్ ఎంపీపీ, ఈయనకే ఇల్లు రాకపోతే ఇక ఎవరికి న్యాయం జరుగుతుంది చెప్పు. మరి ఈయనకి ఇల్లు ఇవ్వకపోవడానికి ఏంటంటే మరి పార్టీకి ఇట్లా మారుతా అని ఇట్లా బెదిరించిండా మరి? మరి ఎందుకు ఈయనకు ఈయన పేరు లిస్టులో రాలేదు, ఈయనకి ఎందుకు ఇల్లు రావట్లేదు? అసలు ఇండ్ల జోలి, అసలు ఇండ్లు ఎక్కడ ఇంకా కట్టనే కట్టలేదు, షురే కాలే. అప్పట్లోనే ఈయన ఇంత తొందరలోనే ఈయన గ్యాస్ పోసుకొని ఆత్మహత్యానికి పాల్పడడం. ఇక డిప్యూటీ సీఎంను కోరిన దక్కని ఫలితం. డిప్యూటీ సీఎంను కూడా కోరిండట. అర్హులకే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామంటూ చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అర్హుడైన కాంగ్రెస్ ప్రజాప్రతినిధిగా పనిచేసిన అతనికే ఇల్లు మంజూరు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇల్లు మంజూరు చేయాలని సాక్షాత్తు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కూడా కోరానని ఆయన అయినా ఇక ఇండ్ల జాబితాలో తన పేరు లేకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తాను నమ్మిన తన కాంగ్రెస్ ప్రభుత్వమే తనను మోసం చేసిందని కూడా అన్నారు. అర్హుడినైనా తనకే ఇందిరమ్మ మంజూరు కాకపోతే అసలైన పేదలకు ఇండ్ల రాక రానే రావని కూడా స్పష్టం చేశారట. అసలైన ఈయనకే కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్లో వైస్ ఎంపీపీ, గతంలో వైస్ ఎంపీపీ పోతే మళ్ళీ కాంగ్రెస్లో నాయకుడు, తనకే ఇల్లు రాకపోతే అర్హుడైన పేదోనికి ఇల్లు ఎట్లా వస్తుంది ఇక? మరి ఏ రకంగా వస్తుంది అని ఈయన అడుగుతా ఉన్నాడట. ఈయన ఏకంగా డిప్యూటీ సీఎంను కూడా భట్టి విక్రమార్కను, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గరికి పోయి కూడా చెప్పుకున్నాడట, నాకు ఇల్లు ఇప్పియండి దేవుడా, జర దయచేసి నాకు ఇల్లు ఇప్పించండి అని కోరుకుంటే ఆయన పేరు అప్పుడు కూడా లిస్టులో రాలేదు. మరి ఈయన చేసిన పాపం ఏంది? మరి కాంగ్రెస్లో ఆయన ప్రత్యేకంగా ఆ చొరవ, కాంగ్రెస్ పైన ఎన్నికలకు ముందు ప్రత్యేకమైనటువంటి చొరవ చూపెట్టలేదా? ఎన్నికల్లో తిరగలేదా? మరి ముందు ముందు ఎన్నికలకు ఏమైనా అడ్డంకులు వేస్తున్నాడా? మరి ఎందుకు ఈయనను పక్కకు పెట్టిరు? ఈయన పేరు ఎందుకు రాలేదు? మరి అర్హుడే ఈయనే, లబ్ధిదారుడే, మరి అర్హుడైనటువంటి తనకే ఎందుకు రాలేదు? మరి రాకపోవడానికి గల కారణం ఏంటి?